దామగుండం నేవి రాడార్ ఏర్పాటు విషయంలో బహిరంగ చర్చకు సిద్ధమని దామగుండం పరిరక్షణ సమితి జేఏసీ నాయకురాలు గీతా మహేందర్ అన్నారు. మంగళవారం vikarabad క్లబ్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ దామగుండం నేవి రాడార్కు అడ్డు వచ్చే వాళ్ళు దేశద్రోహులు అనడం సరికాదని, బీజేపీ ప్రభుత్వం అభివృద్ధిని గుజరాత్కు తరలిస్తున్నారని, vikarabadకు నష్టం జరిగే వాటిని తీసుకురావడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో దామగుండం పరిరక్షణ సమితి సభ్యులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు సేవ్ దామగుండం జేఏసీ ఆధ్వర్యంలో vikarabad జిల్లా కేంద్రంలో నిర్వహిస్తున్న ప్రెస్ మీట్కు అందరికీ కూడా ఆహ్వానించడం జరిగింది. సమయాభావం అయితే అందరూ అందుబాటులో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పాల్గొంటున్నారు. ఈరోజు మనము ప్రధానంగా ఈ ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం ఏంటంటే, vikarabad జిల్లా పూడూరు మండలంలో నిర్వహిస్తున్నటువంటి నేవి రాడార్ స్టేషన్ ఏదైతుందో ఈ విషయం పట్ల అనేక మంది ఈరోజు అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నటువంటి పరిస్థితిలో వాటిని ఖండిస్తూ వాస్తవాలు ఏంది సమాజానికి చెప్పాల్సినటువంటి బాధ్యతతోటి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు రాడార్ స్టేషన్కి సంబంధించి దేశ భద్రతకు సంబంధించింది, ఇది సంఘ విద్రోహులు దీన్ని వ్యతిరేకిస్తున్నారు అని చెప్పేసి, దీనికి విదేశాల నుండి ఎవరో ఫండింగ్ ఇచ్చి చేపిస్తున్నారని, కేటీఆర్ ఫండింగ్ ఇచ్చి చేపిస్తున్నారని రకరకాల కామెంట్లు చేస్తున్నటువంటి కొంతమంది ఎవరైతే దేశభక్తులు ఉన్నారో వాళ్ళకి మేము ఒకటే అడుగుతున్నాము, అసలు దేశభక్తి అంటే ఏంది? దేశభక్తి అంటే గురజాడ ఒక మాట అన్నాడు, మనుషులంటే మట్టి కాదు, మట్టి కాదు అనేది ఒకటి ఏదైతే ఇచ్చిరో, మానవుడు సురక్షితంగా ఉండడం కోసము అనుకూలమైనటువంటి మీరు ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా మేము స్వాగతిస్తాం. ఫస్ట్ అసలు రాడార్ స్టేషన్ అనేది ఒక దేశంలో దాన్ని బ్యాన్ చేసిర్రని, అది అవుట్డేటెడ్ టెక్నాలజీ అని చెప్పేసి చాలామంది మేధావులు చెప్తున్నారు. కానీ ఒకవేళ అది దేశ భద్రతకు అవసరమే అయితే ఖచ్చితంగా మేము స్వాగతిస్తాము. కానీ ఆ భద్రత ఏ రకంగా ఉండాలి, ప్రజలకు ఎలాంటి హాని కలిగించేదిగా ఉండొద్దు. ఇప్పటికే ప్రపంచంలో పర్యావరణానికి సంబంధించి నిర్లక్ష్యం చేస్తున్నటువంటి దేశాలు ఏవైతున్నాయో అందులో భద్రతను పాటిస్తున్నటువంటి వాటిలో చిట్ట చివరి స్థానంలో 128వ స్థానంలో భారతదేశం ఉంది. అంటే పర్యావరణానికి కట్టుబడి ఉంటామని చెప్పేసి దేశ ప్రధాని నరేంద్ర మోడీ పోయి అక్కడ సంతకాలు పెట్టేసి వస్తారు, ఇక్కడ వచ్చి మాత్రము విధ్వంసాలకు పాల్పడుతూ ఉన్నారు. ఇంకోటి, ఈరోజు అభివృద్ధి కోసము ఏమన్నా ప్రాజెక్టులు వస్తున్నాయి అని అంటే అవి గుజరాత్, సంబంధించినటువంటి రాష్ట్రాలకు తరలించి ఈరోజు రాడార్ స్టేషన్కు మాత్రము ఈరోజు తెలంగాణ రాష్ట్రమే దొరికిందా అని చెప్పేసి ఫస్ట్ కేంద్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. రెండవ విషయం ఏంటంటే ఇది ఇంతకుముందు తెలంగాణ రాష్ట్రంలో కూడా అభివృద్ధి ఏం జరిగినా సిద్దిపేట, సిరిసిల్ల, గద్వాలు అటు మాత్రమే పయనమైంది. వికారాబాద్ మాత్రము ఇప్పటి వరకు హైదరాబాద్ నుండి వికారాబాద్కు ఒక రోడ్డు కూడా స్పష్టంగా వేయలేని పరిస్థితి. ఈరోజు నిత్య రక్తపాతమైనటువంటి రోడ్డు, కానీ ఈరోజు రాడార్ స్టేషన్ మాత్రం వికారాబాదే దొరికిందా అని అడుగుతున్నాం. చాలామంది అసలు అన్ని లక్షల చెట్లు పోనే పోవు, వీళ్ళన్నీ అవాస్తవము, అబద్ధాలు, తప్పులు మాట్లాడుతున్నారని చెప్తున్నారు. నిజానికి ఒకసారి ఫారెస్ట్లోకి వెళ్ళి పరిశీలన చేసి బయటకు వచ్చిన తర్వాత మాట్లాడమని చెప్తున్నాం. ఈ మాట మాట్లాడుతున్న వాళ్ళందరికీ. నిన్న మొన్న హిందూ జనశక్తి నుండి ఒక పోస్టర్ రిలీజ్ చేసారు. ఈ పోస్టర్ అయితే చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం మేము. ఎందుకోసం అంటే అసలు వీళ్ళు కమ్యూనిస్టులు, వీళ్ళకు అక్కడ దేవునితో ఏం పని, 3 నుండి 4 ఎకరాలలోనే రాడార్ స్టేషన్ నిర్మాణం చేస్తారని చెప్తున్నారు. అందుకే కొన్ని వాస్తవంగా మీరు ప్రత్యక్షంగా బహిరంగ చర్చకు వస్తారా రండి, లేదంటే మీరే దీనికి సంబంధించిన డాక్యుమెంట్ మొత్తాన్ని ప్రభుత్వాన్ని అడిగి తీసుకుంటారా, లేదంటే దీనిపైన ఆల్రెడీ రాష్ట్రం హైకోర్టులో ఒక కేసు కూడా నడుస్తుంది, అక్కడ పోయి తీసుకుంటారా తీసుకోండి. దీనికి సంబంధించి నేవీ వాళ్ళ ఈ ప్రాజెక్టు ప్లానింగ్కు సంబంధించి 1400 ఎకరాల భూమి ఏదైతే ఉంటుందో 1400 ఎకరాలు నిర్మాణం చేస్తామని చెప్పారు. నిర్మాణం కోసం, యాంటీనా పార్కు కోసం ఇది. అంటే ఈరోజు విశ్వేశ్వరరెడ్డి ఎంపీ గారు మాట్లాడితే ఏమంటారు అంటే 4 యాంటీనా పార్కులు ఒక చేరంత జాగానే పోతుంది, ఈ సంటి 4, 14 మాత్రమే యాంటీనాలు పెడతారని చెప్తున్నారు. 1400 ఎకరాలలో యాంటీనా పార్కులు నిర్మిస్తామని చెప్పేసి నేవీ వాళ్ళు అన్ని నిజాలే చెప్తున్నారు. వాళ్ళు ఎక్కడ అబద్ధాలు చెప్తలేరు. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, ఈ రాజకీయ నాయకులు మాత్రమే అబద్ధాలు చెప్తా ఉన్నారు. ఈ అబద్ధాలను మేము ఖండిస్తూ ఉన్నాం. ఇంకోటి 2, 3, 4 ఎకరాలలోనే నిర్మాణం చేస్తామని అంటారు. వాళ్ళే దీనికి టెక్నికల్ ఏరియాకి సంబంధించినటువంటి ఆఫీసులు కానీ, బిల్డింగులు కానీ, స్కూల్ కానీ అవన్నిటికి సంబంధించి 1090 ఎకరాలలో నిర్మాణం చేస్తామని చెప్తున్నారు. కాబట్టి అవాస్తవాలను మాట్లాడుతూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు. ఇంకోటి ఈ యాంటీనా పార్క్ నుండి వచ్చేటటువంటి రేడియేషన్ కంట్రోల్ చేయడం కోసము ఒక 100 ఎకరాలలో వాళ్ళు సేఫ్ జోన్గా దానికి సంబంధించిన రాడార్ను రేడియేషన్ కంట్రోల్ చేయడం కోసము 100 ఎకరాలు భూమిని కేటాయించడం జరిగింది. అంటే ఇది మొత్తం కూడా దాదాపుగా నిర్మాణానికి పూర్తిగా 2900 ఎకరాలు వెళ్ళిపోతుంది. ఆ 100 ఎకరాలు మాత్రమే వాళ్ళు దాన్ని రేడియేషన్ కంట్రోల్ చేయడానికి చెట్లను పెడతారు తప్పిస్తే మిగతా అంతా పోతుంది. ఇంకా సైంటిస్టులు, శాస్త్రవేత్తలు, ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా 0.4% మాత్రమే అడవి ఉందని చెప్తున్నారు. అసలు వికారాబాదు, దామగుండము ఈ అడవులన్నీ నిన్న మొన్న కొంతమంది శాస్త్రవేత్తలు వచ్చి బొటానికల్కి సంబంధించినటువంటి సైంటిఫిక్ మేధావులు వచ్చి దాన్ని పరిశీలన చేసిన తర్వాత ప్రపంచంలో అంతరించిపోతున్నటువంటి వృక్షాలలో, చెట్లల్లో, మొక్కలలో గుర్తించబడినటువంటి చాలా చెట్లు కూడా ఇక్కడ ఉన్నాయి. ఇంకా ఈ అడవి పోతే అవి ప్రపంచంలోనే కనుమరుగైపోయే చెట్లు కూడా ఉన్నాయని చెప్తున్నారు. వాటికి సంబంధించినటువంటి రీసెర్చ్కి సంబంధించినటువంటి రిపోర్టు కూడా వాళ్ళు అదంతా క్రోడీకరిస్తారు. అది వచ్చినాక దాన్ని కూడా ఇంకోసారి ప్రెస్ మీట్ పెట్టి దీంట్లో ఎన్ని రకాల చెట్లు ఇవి ఈరోజు ప్రపంచంలో కానీ దేశంలో కానీ ప్రమాదంలో ఉన్నటువంటి రెడ్ ట్యాగుడు చెట్లు ఉన్నాయో వాటిని ప్రకటిస్తాము. ఈరోజు ఔషధ మొక్కలకు సంబంధించి కూడా దాదాపుగా ఈరోజు వాస్తవానికి బయట ఉన్న అనేక రకాలైనటువంటి అడవులకు వికారాబాద్ అడవులకు ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ ఉన్నటువంటి అన్ని కూడా ఔషధ మొక్కలే. కాబట్టి ఈ ఔషధ మొక్కలను నాశనం చేసి ఇంత ప్రకృతిని విధ్వంసం చేయాల్సినటువంటి అవసరం లేదని చెప్పేసి మేము బలంగా భావిస్తూ ఉన్నాము. ఈరోజు నదుల కోసం మాట్లాడితే కూడా ఎంపీ అండి వీళ్ళకి తెలియనే తెలియదు, వీళ్ళంతా సోయిలేక మాట్లాడుతున్నారు, వీళ్ళంతా ఏదో ఓ ముఠాగా తయారై మాట్లాడుతున్నారు అని అంటుండ్రు. ఈరోజు ఈ అడవి ఆడే అడవి రెండు అడవులు అనుసంధానంతో ఉన్నాయి కాబట్టి ఎంతో కొంత ఈ ప్రాంతం అంతా చల్లదనంతో ఉంది. ఇప్పటికే హైదరాబాద్ అంతా వాతావరణ సమతుల్యత దెబ్బతిని అక్కడ పరిస్థితులన్నీ కూడా గందరగోళంలో ఉండి ఈ సీజన్లోనే అక్కడ విపరీతమైనటువంటి ఎండలతోటి బాధపడుతున్నారు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా హైడ్రాను ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చి ఈరోజు నిర్దాక్షిణ్యంగా పేదలకు కనీసం వాళ్ళను ఇంకో దగ్గరికి ఆల్టర్నేటివ్ లైఫ్ చూపించకుండా వాళ్ళ ఇండ్లను కూలగొడుతున్నారు. అంటే మీరు ప్రకృతి మీద ప్రేమతోటి చేస్తున్నారు కదా, భవిష్యత్ తరాలకు ఈ యొక్క ప్రకృతి సహజసిద్ధమైనటువంటి సంపదను అందించాలనే చేస్తున్నారు కదా. మరి అక్కడ హైడ్రానేమో నదుల వాటన్నిటిని క్రమబద్ధీకరించడం కోసం చేస్తున్నారు. మరి రేపు ఆ చెరువులన్నీ తవ్విన తర్వాత వాటికి నీళ్ళు ఏడికెంచి రావాలి, వాటి జన్మస్థలమైనటువంటి ఈ అడవులను విధ్వంసం చేస్తున్నారు కదా. మరి ఇవి పోయిన తర్వాత ఆ అడవులకు నీళ్ళు ఏడికెంచి వస్తాయని చెప్పేసి కూడా మేము అడుగుతూ ఉన్నాము. కాబట్టి ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం పునరాలోచన చేయాలి. ఈ రాడార్ స్టేషన్ను అనంతగిరి అడవులు కాకుండా ప్రత్యామ్నాయంగా వేరే ప్రదేశాన్ని ఎంచుకోవాలి. ఈరోజు ఇది మాత్రమే అనువైన ప్రదేశం అని ఈ నాయకులు చెప్తున్నారు, కానీ ఇది అవాస్తవమైనటువంటి మాట. ఈరోజు గుజరాత్ కానీ ఒరిస్సా కానీ అదంతా ఎడారి ప్రాంతంగా ఉన్నటువంటి ప్రదేశాలు చాలా ఉన్నాయి కాబట్టి వాటిని వేరే చోటుకు తరలించాలని చెప్పేసి ఆ రాడార్ స్టేషన్ కోసము ఇంత అమూల్యమైనటువంటి, ఇంత సారవంతమైనటువంటి, ఇంత ఔషధ గుణాలు కలిగినటువంటి మొక్కలు ఉన్నటువంటి అడవిని విధ్వంసం చేయొద్దని చెప్పేసి ఈరోజు ఈ ఉద్యమం మీద వస్తున్నటువంటి ఏవైతే ఆరోపణలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా మేము తీవ్రంగా ఖండిస్తూ ఈ యొక్క ప్రెస్ మీట్ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మిత్రులారా.
నా పేరు రామకృష్ణ, సిఐటి జిల్లా కార్యదర్శి. ప్రధానంగా ఈరోజు జేఏసీ ఏర్పాటు చేసినటువంటి సేవ్ దామగుండం దానికి సంబంధించి ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. ప్రధానంగా ఒక 3-4 రోజుల నుంచి కథనాలు పేపర్లలో వస్తున్నాయి. కొండా విశ్వేశ్వరరెడ్డి గారు స్టేట్మెంట్ ఇచ్చారు. ఇంకా దేశభక్తి అనేటటువంటి వాళ్ళు గిట్టంగా మేము గుళ్ళను కాపాడుతాం, పర్యావరణాన్ని కాపాడుతామని చెప్పుకునేటోళ్ళ గిట్టంగా మేము సూటిగా క్వశ్చన్ చేస్తూ ఉన్నాం. ఏదైతే ప్రభుత్వం చెప్పినటువంటి, కోర్టు చెప్పినటువంటి ఏవైతే ఎవిడెన్స్ ఉన్నదో 4 ఎకరాల నేవీ రాడ్ చేస్తామని చెప్పేసి అంటున్నారు. ఇవన్నీ కల్పిత ముచ్చట్లు తప్ప ఇంకోటి కాదు. మేము మొన్నటికి మొన్న రెగ్యులర్గా మేము తిరుగుతూ ఉన్నాం. ఇప్పుడు దామగుండం అడవిలో ఇంకా అది స్టార్ట్ కాలేదు. అంటే వర్కర్స్ కోసం అక్కడ ఇంకా వర్క్ నడుస్తున్నది. ఇప్పుడే స్వచ్ఛంద సంస్థలు కానీ మిగతా ప్రజా సంఘాలు కానీ లోపలికి వెళ్ళి ఎంట్రీ చేసి నిరసన తెప్పే విధంగా లేదు. ఎందుకంటే ఆల్రెడీ నేవీకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి గిట్టంగా ఉంది. అంటే అక్కడ నిరసన తెప్పడానికి గిట్టంగా అవకాశం లేదు. అంటే ఏం కాకముందే ఇట్లుంటే రేపు గతంలో భవిష్యత్తులో అక్కడ ఉన్నటువంటి దానికి సంబంధించి నేవీకి సంబంధించి ఏదైతే బీజేపీ పెద్దలు చెప్తున్నటువంటి ముచ్చట్లు ఏవైతున్నాయో వాళ్ళ అన్నీ కట్టుకథలు, చెప్పుడు కథలు తప్ప వాస్తవాలు కావంటని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఈరోజు హైకోర్టు స్పష్టంగా చెప్పింది, ఇక్కడ ఉన్నటువంటి మొక్కలను అన్నింటినీ గిట్టంగా 12 లక్షల మొక్కలు తొలగేస్తాం, తొలగేసిన తర్వాత మేము మళ్ళా కొత్తగా ఎక్కడో తానా చెట్లు పెడతామంటని చెప్పేసి అంటున్నాం. అంటే స్వతంత్రంగా ప్రకృతితోటి ఉన్నటువంటి అడవి సంపదను ఈరోజు కాజేయడం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి. మేము సూటిగా చెప్పాల్సింది ఏంటంటే బీజేపీ ప్రభుత్వం ఏదైతే ఈ నేవీ రాడార్ తీసుకొచ్చిందో దీన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే పెద్ద ఎత్తున ప్రజలను ఇటున్నటువంటి అందరినీ కలుపుకొని చైతన్యవంతం చేసి 1977లో ఉత్తరప్రదేశ్లో చిప్కో ఉద్యమానికి గిట్టంగా జరిగింది. అక్కడ ఎందుకు జరిగింది? ఓన్లీ 300 మొక్కలను నరికేస్తేనే అక్కడ పెద్ద ఉద్యమం జరిగినటువంటి పరిస్థితి గిట్టంగా ఉంది. ఒక కంపెనీ పెట్టాలని చెప్పేసి అనుకుంటే దాన్ని వ్యతిరేకించి చేసినటువంటి ఉన్నది. అంటే అప్పుడు జరిగితే మరి ఇప్పటి వరకు ఎందుకంటే 300 చెట్లకి అటువంటి ఇప్పుడు 12 లక్షల చెట్లు పోతున్నాయి. ఈరోజు ప్రకృతి విపత్తులు వస్తున్నాయంటే దానికి కారణం ఎందుకు అంటే ఉన్నటువంటి చెట్లను అడవులను నరికేయడం వల్ల సహజ సంపదను ప్రకృతిని ఎవడు సృష్టించలేడు కాబట్టి ఆ సహజ సంపదను తీసేద్దామని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. ఏదైతే బీజేపీ పెద్దలు చెప్తున్నటువంటి ముచ్చట్లు తప్పుడు ముచ్చట్లు. ఈరోజు దేవుని పేరుతోటి అనేక ముసుగులు వేసుకొచ్చి ఈరోజు బయటకు వచ్చి మేము అంటే చెప్పి చెప్తా ఉన్నారు. ఆ పెద్దలంతా ఆ గురువులంతా ఎక్కడ పోయినారో మాకు అర్థం కానటువంటి పరిస్థితి. నిజంగానే ఈరోజు దామగుండం అడవికి 500 సంవత్సరాల యొక్క హిస్టరీ ఉన్నటువంటి చరిత్ర ఉన్నది. మరి ఆ చరిత్ర అంతా ఎక్కడ పోతున్నాడని చెప్పేసి గిట్టంగా చెప్తా ఉన్నాం. వాళ్ళకు వాళ్ళే వెళ్ళి మళ్ళీ ముసుగేసుకొని ఈరోజు అభిషేకాలు చేస్తున్నటువంటి పరిస్థితి గిట్టంగా ఈరోజు కొనసాగుతూ ఉన్నాం. ఏదైతే వికారాబాద్ జిల్లా పూడూరు మండలంలో ఈ నేవీ రాడార్ ఏదైతే ఉన్నదో అది చాలా విషపూరితమైనటువంటి వస్తాయి. అక్కడ నుంచి దానికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి విలేజ్ కానీ చుట్టూ 70 కిలోమీటర్ల దూరం వరకు గిట్టంగా ఈ కంపనాలు, వైబ్రేషన్స్ ఇవన్నీ ఉంటాయి తప్ప ఇంకోటి ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నా. రేపు పుట్టబోయేటటువంటి పిల్లలు చిన్నారులకు సంబంధించి గిట్టంగా అనేకమైనటువంటి ఈరోజు వికలాంగులుగా జీవించడం కోసం ఉంటారని చెప్పేసి సైంటిస్టులు చెప్తున్నటువంటి ముచ్చట. కానీ అంటే గతంలో అమెరికాలో పెట్టాల్సినటువంటి ప్రాజెక్టు ఇప్పుడు ఇండియాకి తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రంలో వికారాబాద్ జిల్లాకు పెట్టడం అనేది చాలా సిగ్గుసేటని చెప్పేసి మేము ప్రజా సంఘాలుగా జేఏసీగా దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం. కాబట్టి ప్రభుత్వానికి ప్రజల పట్ల ప్రకృతి పట్ల ఏమైనా చిత్తశుద్ధి ఉంటే దీన్ని ఖచ్చితంగా దీన్ని తీసేయని చెప్పేసి అంటా ఉన్నాం. ఈరోజు ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి తండాలు కానీ ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలకు సంబంధించి ఈరోజు పశుపోషణ మీద జీవించినటువంటి రైతులు ఉన్నారు. ఈరోజు గొర్రెలు కానీ మేకలు కానీ అనేకమైనటువంటి దానికి సంబంధించి ఆ ప్రజలు ఉన్నటువంటి అవసరం ఉంది. అక్కడ పశుపోషణ మీద జీవించినటువంటి దాదాపు 30,000 మంది ప్రజలు అక్కడ దాని మీద డిపెండ్ అయినటువంటి పరిస్థితి ఉంది. కానీ దాన్ని అంతగిట్టంగా చేసేసి ఇప్పుడు దానికి చుట్టుముట్టు ఓ పెద్ద గోడ కట్టి అక్కడికి ఎవరిని గిట్ట రానియడం కోసం ఇదంతా జరుగుతూ ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా ఏదైతే ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఇది తప్పు నిర్ణయం అంటే చెప్తా ఉన్నాం. కాబట్టి ఇక్కడ నుంచి ఎక్కడన్నా దూరంగా జనాలు లేనటువంటి ప్రదేశాల్లో ఈ నేవీ రాడ్ను నిర్మించాలని చెప్పి చెప్తా ఉన్నాం. ఈరోజు 4 నిర్మిస్తారు, 3 నిర్మిస్తారు కాదు, ఇది 500కు సంబంధించి నిర్వహించడం అని చెప్పి వచ్చి 500 టవర్లు నిర్మిస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. కాబట్టి ఇది చాలా ఆ ఉన్నటువంటి దానికి సంబంధించి గిట్ట దాంట్లో ఉన్నటువంటి 2900 ఎకరాల భూమిలో ఒక సెంటు భూమి గిట్టంగా మిగలడానికి ఆస్కారం లేదు. దేని దేనికి ఎంత కేటాయిస్తున్నామని చెప్పేసి గిట్టంగా ఆల్రెడీ గవర్నమెంట్ కోర్టు గిట్టంగా ఆ నేవీ వాళ్ళు సమర్పించినటువంటి కాపీలని నిజంగా ఎవరన్నా తెలుసుకోవాలనుకునే వాళ్ళు గిట్టంగా తెలుసుకోవచ్చు. మేము చెప్తున్నటువంటి ముచ్చట్లు బూటక ముచ్చట్లు కావాలని చెప్పేసి చెప్తా ఉన్నాం. కాబట్టి ప్రజలు, విద్యార్థులు, కార్మికులు అందరూ పెద్ద ఎత్తున మరో తెలంగాణ మూమెంట్కు ఎట్లయితే పెద్ద ఎత్తున జరిగినో ఇది గిట్టంగా భవిష్యత్తు కాలంలో గిట్ట ఖచ్చితంగా జరుగుతాడని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రకృతిని కాపాడాలి, సేవ్ దామగుండం అని చెప్పేసి పిలుపునిస్తూ ఉన్నాం.
దామగుండం ఉద్యమంలో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా పేరు సీను నాయక్. మేము గిరిజనులం, చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి గిరిజనుల మేమందరం పశు పోషణతోనే జీవిస్తున్నాము. మాకు ప్రత్యేకమైన ఉపాధి కాబట్టి మా పశువుల మేపడానికి ఇప్పుడు చెట్లు సేవ్ దామగుండంలో చెట్లు తీయడం వలన మా పశువులకు మేత ఉండదు. మాకు కూడా సరైన ఆక్సిజన్ లేక, ఆహారం లేక చాలా ఇబ్బంది పడతాము. అందుకని దామగుండం రాడార్ స్టేషన్ను ఆపాలి. అది వేరే రాజస్థాన్ లాంటి ఎడారి ప్రాంతంలో వేసుకుంటే బాగుంటుంది. అందుకని మా మనోభావాలను గుర్తించి ఈ కేంద్ర ప్రభుత్వం కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి ఆ రాడార్ స్టేషన్ వేరే దగ్గర వేసుకోవాలని మా గిరిజన సంఘం తరపు నుంచి నేను డిమాండ్ చేస్తున్నాను. రాడార్ స్టేషన్కు అడ్డుకుంటాము. ఆ రాడార్ స్టేషన్ వేస్తే చాలా ఇబ్బందిగా మేము అడ్డుకుంటామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము.
నమస్తే. ఈరోజు వికారాబాద్ జిల్లాలోని మరి జేఏసీ తరఫున ప్రెస్ క్లబ్ను మరి ప్రెస్ మీట్గా సేవ్ దామగుండం అనే నినాదంతో మరి ఈరోజు ప్రెస్ మీట్ అరేంజ్ చేసినటువంటి మరి గీతక్క గారికి, మరి పరి జేఏసీ నాయకులు ఆనందన్న గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఇట్లా ఈరోజు ఈ జేఏసీ తరఫున ఇప్పుడు సేవ్ దామగుండం అని ప్రజల్లోకి తీసుకుపోయారు. వాస్తవానికి పరిగి కాన్స్టిట్యున్సీ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు మరియు ఇప్పుడు ఇక్కడ సిట్టింగ్ ఉన్నటువంటి ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి గారు కూడా ఎంతో కుట్రపూరితంగా చేస్తున్నటువంటి ఇది కుట్ర. వాస్తవానికి ఇది ఎట్లా ఉందంటే ఒక ప్రకృతి మధ్యన ఒక ప్రభుత్వం మధ్యన జరుగుతున్నటువంటి పోరాటం అని మేము భావించుకుంటున్నాం. నిన్న మా పరిగిలోని ఒక లడ్డు కోసం ర్యాలీ చేసిండ్రు, ఒక లడ్డు ఇష్యూ కోసం. అంటే మనము దాన్ని కూడా కించపరచడం అని కాదు. ఇప్పుడు లడ్డును ఇప్పుడు మంచి నాణ్యతమైనటువంటి ఫుడ్డును తెచ్చి అది తయారు చేస్తే అవుతుంది. కానీ ఇక్కడ ప్రకృతి గురించి 12 లక్షలకు పైచిలకు చెట్లను పోతే అవన్నిటి పెంచాలంటే ఎంతో సంవత్సరం పడుతుంది, ఎన్నో సంవత్సరాలు ఎన్నో కాలాలు పడుతుంది. కాబట్టి దీని గురించి కూడా ఇప్పటి వరకు రాజకీయ నాయకులు ఎవ్వరు కూడా సోయి కూడా లేదు వాళ్ళకు. మరి ఎందుకని ఇప్పుడు ఈరోజు బీజేపీ పార్టీ దేవుడి పేరు మీద ఓట్లు వేసుకోవడానికి వాళ్ళు దేవుడిని చాలా వాడుకుంటారు. మనందరం కూడా చూస్తాం, జై శ్రీరామ్ అంటూ నినాదాలు కూడా చేశారు. కానీ స్వయంగా ఆ దామగుండంకు రాముడే వచ్చి మరి పూజించినటువంటి రామలింగేశ్వర స్వామి దేవాలయం అది. మరి అలాంటి రామలింగేశ్వరం స్వామి దేవాలయం పోతుంటే ఈ బీజేపీ నాయకులు ఎందుకు నోరు మూసుకొని కూర్చున్నారని కూడా మేము అడుగుతున్నాం జేఏసీ తరఫున. మిత్రులారా, మన వికారాబాద్ జిల్లానే కాదు, టోటల్ యావత్ తెలంగాణ రాష్ట్రానికి కూడా ఈ రాడర్ స్టేషన్ వలన చాలా ఇబ్బంది జరుగుతుంది. బీజేపీ నాయకులు, బీజేపీ కార్యకర్తలు వీళ్ళందరూ కూడా రాడర్ స్టేషన్ వలన ఏమి ఇబ్బంది లేదు, దాని గురించి మీకు నైటే ఒక మెసేజ్ వచ్చింది గ్రూప్లో, అక్కగారు కూడా చూశారు. దీన్ని దేశ రక్షణను కాపాడతారా లేకపోతే ఎంగిలి మెతుకులు తిని బతుకుతామాట అని చెప్పిండ్రు ఆ బ్రదర్. అతనికి వాళ్ళకు చిన్న మెదడు, వాళ్ళకి నాలెడ్జ్ లేకపోతుంది కాబట్టి మేము కూడా వెంటనే స్పందించాము. వాస్తవానికి దేశ రక్షణ అంటే ఏంటి? 12 లక్షల చెట్లు తీసేసి అక్కడ భయంకరమైన రాడర్ స్టేషన్ నిర్మిస్తే అదొక దేశ రక్షణ. ఆ చుట్టుముట్టున్నటువంటి పేద ప్రజలు వాళ్లకు నాణ్యమైన అంటే ఆరోగ్యంగా బతకడానికి ఎలాంటి కల్తీ లేకుండా మనకు ఈ సమాజంలో, ఈ సొసైటీలో కానీ ప్రతి ఒక్కరు అనుభవించేది ఒక పేదవాడు ఒక మంచి గాలి, ఆ గాలి పీల్చుకొని అనేకమైనటువంటి రోగులు కానీ మరి అట్లా పీల్చుకునేటువంటి ఆ అడవిని తీసేస్తుంటే ఈరోజు ఈ రాజకీయ నాయకులు కుట్రపూరితంగా చేస్తున్నారు. ఇప్పుడు మన హైదరాబాద్లోని హైడ్రా అంటే పేరుతోటి మన చెరువులు, మన ప్రకృతి మనం కాపాడుకోవాలంటే అనుముల రేవంత్ రెడ్డి గారు కొత్తగా హైడ్రాతోటి హైడ్రా గేమ్ ఆడుతున్నాను కూడా అనుకోవచ్చు. ఎందుకంటే ప్రకృతి మీద నిజంగానే వాళ్ళకు ప్రేమ ఉంటే ఇక్కడ మరి దామగుండం రాడర్ స్టేషన్కు అనుమతి ఇయ్యరు వాళ్ళు. సో వాళ్ళు ఏదేమున్నా కూడా ప్రజల మైండ్ను డైవర్ట్ చేయడానికి మాత్రమే వీళ్ళు చేస్తున్నటువంటి కుట్ర. మరి ఇది హైడ్రా కూడా వచ్చే మొన్న ఒక TV9 డిబేట్లో స్థానికంగా ఉన్నటువంటి పరి కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారు ఒక మాట అన్నాడు, ఏది ఏమైనా ఎంత కష్టమైనా ఎవరేం చేసినా కూడా ఖచ్చితంగా మేము 15 తారీఖు రోజు నాడు 15 తారీఖు నాడు మాత్రం మరి అక్కడ రాడ్ స్టేషన్ పనులు మాత్రం వేగవంతంగా నిర్మించడానికి మేము సిద్ధం చేస్తున్నామంటే కూడా చెప్పారు. వాళ్ళు ఎంతమందిని కొన్నారో స్థానికంగా ఉన్న గ్రామాలు కానీ అక్కడ ఉన్నటువంటి గ్రామాలలో ఎవరిని కొన్నారో ఏమో కానీ వాస్తవానికి ఈ ఉద్యమాన్ని ఈ గీతక్క వల్ల కానీ గీతా మహేందర్ అన్న వల్ల కానీ జేఏసీ టీం తరఫున కూడా ప్రజలందరికీ ప్రజల్లోకి వెళ్ళిపోయింది. అనేక మంది శాస్త్రవేత్తలు మరి ప్రొఫెసర్లు మేధావులు గొప్ప గొప్ప వ్యక్తులు వచ్చి అక్కడ పరీక్షించి ఇంత మంచి అడిగిపోతుందని వాళ్ళే ఎంతో బాధపడుతున్నారు. కానీ ఆల్మోస్ట్ గ్రామాలలోకి 50% వెళ్ళిపోయింది. అంటే మాకు అన్యాయం జరుగుతుంది, ప్రకృతి పోతే మా బతుకులు చాలా ఆగమైపోతున్నాయని కూడా తెలిసింది. ఇప్పటికైనా వీళ్ళు విరమించుకోకపోతే ప్రజలు మరి మహా ఉద్యమంగా కూడా ఖచ్చితంగా 100% జరుగుతుంది. పరిగి వికారాబాద్ జిల్లా టోటల్గా మరి మూకుమ్మడిగా ఏకమై రాడ్ స్టేషన్ను నిర్మించడానికి మరి ఎలాంటి మేమైతే కూడా ఎవరం కూడా ఒప్పుకోవడం కూడా లేదని ప్రజలందరూ కూడా రాబోయే రోజుల్లో అంటే కొద్ది రోజుల్లో ఇప్పుడు 6వ తారీఖు నాడు అడవి బతుకమ్మ అనే ప్రోగ్రాం ఉంది. అడవి బతుకమ్మ ప్రోగ్రాం రోజే ఈ ప్రభుత్వాలకు తెలుస్తుంది ఎంత వ్యతిరేకత వస్తుంది ప్రజల నుంచి, ప్రజలకు ఎంత అన్యాయం జరుగుతుందని కూడా ఆ రోజు ఖచ్చితంగా వాళ్ళకి తెలియబోతున్నది. మరియు వికారాబాద్ జిల్లాలో మరీ ముఖ్యంగా పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, ఒక ముఖ్యమంత్రి ఉన్నాడు, స్పీకర్ ఉన్నాడు, ఇంకా ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు. మరి వీళ్ళందరికీ కూడా సోయి లేదా? మరి ఇక్కడ ఉన్నటువంటి ఇంత అద్భుతమైన ప్రకృతి గురించి ఇప్పుడు మన గడ్డం ప్రసాద్ అన్న గారు కూడా తెలుసు, వాళ్ళ ప్రకృతి అంటే తెలుసు, వాళ్ళు ఇదే ప్రకృతి గాలి పీల్చుకొని బతికినటువంటి వ్యక్తులు, వాళ్ళ కూడా ఎందుకో ఇంత కుట్ర. మరి అనుముల రేవంత్ రెడ్డి గారి మాటకు అంత ముడిపడి ఎందుకుంటున్నారు వాళ్ళు? మరి గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు వాస్తవానికి దాన్ని అక్కడ పర్మిషన్ ఇవ్వలేదు. వీళ్ళు అధికారంలోకి వచ్చిన వెంబడే మరి రాడ్ స్టేషన్కి అనుమతులు ఇచ్చి అక్కడ వేగవంతంగా పనులు నిర్మించడానికి మరి రాజకీయ నాయకులు కుట్రపూరితంగా చేస్తున్నారు. సో దయచేసి ఈ రాడ్ స్టేషన్ వలన అనేక మంది ప్రజలు, పేద ప్రజలందరూ కూడా వాళ్ళకు అడ్డమైన రోగాలు వచ్చి వాళ్ళకు ఎలాంటి ప్రభావాలు లేకుండా ఉండాలి, ఆరోగ్యంగా బతకాలంటే ఈ రాడ్ స్టేషన్ను ఖచ్చితంగా వెనక్కి తీసుకోవాలని మేము ఈ జేఏసీ తరఫున కోరుకుంటున్నాం. అందరికీ ధన్యవాదాలు.
ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది వికారాబాద్ ప్రెస్ క్లబ్లో. నా పేరు మల్లేష్, ఏఐకేఎంఎస్ వికారాబాద్ జిల్లా కార్యదర్శిని. ఈ నేవీ రాడార్ దామగుండం ఏదైతే నేవీ రాడార్ వస్తుందో దామగుండం ప్రాంతంలో నేవీ రాడార్ రావడం వలన అక్కడున్న ప్రజలకు కానీ అక్కడున్న చుట్టుముట్టు గ్రామాలకు కానీ ఏమన్నా లాభాలు ఉన్నాయా మన జిల్లాకు కానీ మన రాష్ట్రంకు కానీ? అదేవిధంగా ఇప్పుడు ఉన్న స్థానిక ఎమ్మెల్యేకు ఎంపీకి ఉండొచ్చు. ఎందుకంటే ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఇద్దరు అనుకూలంగా మాట్లాడుతున్నారు వాళ్ళు. ఈరోజు రేపటి నాటికి మళ్ళీ ఓట్లు అడగడానికి కంపల్సరీ ఊళ్ళలోకి రావాల్సిందే.
కాబట్టి ఆక్సిజన్ అందరికి కూడా కావాలి కాబట్టి ప్రజలందరూ వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి ఈ నేవీ రాడార్ ఏదైతే పర్మిషన్ ఉన్నాయో అవి అన్నీ కూడా వెంబడే రద్దు చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రకృతి మొత్తాన్ని, చెట్లను మొత్తం విధ్వంసం చేసి అక్కడ బ్యాంకు, స్కూళ్ళు పెడతామని అంటున్నారు. ఇప్పుడు ఇంతకుముందు లేవా? ఇప్పుడు లేవా? స్కూళ్ళు లేవా? బ్యాంకులు లేవా? ఏవి లేవు? ఉన్నాయి కదా. ఇప్పుడు చెట్లు తీసేసి బ్యాంకులు పెట్టడేంది, స్కూళ్ళు పెట్టడేంది? ఇంతకుముందు రామ్మోహన్ రెడ్డి, మన ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి అంటున్నాడు, చెట్లు వేరే తాన, ఇక్కడ చెట్లు తీసేసి వేరే తాన పెడతామని అంటున్నాడు. చెట్లు తీసేసే బదులు వేరే తాన చెట్లు లేని దగ్గరనే ఈ నేవీ రాడార్ అక్కడే వేయండి. ఇక్కడ చెట్లు తీసేసి నేవీ రాడార్ వేస్ట్ అంత ఇది లేదు, చెట్లు తీయొద్దని మేము ప్రజల సంఘాల తరపు నుంచి డిమాండ్ చేస్తున్నాం.